ఆఫీస్ ని రాజా సాబ్ గా మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ సాబ్ మాటలు వినేద్దాము. మారుతి గారు please.
Thank you, thank you so much. నాకు నిజంగా ఈ సినిమా యాక్చువల్ మళ్ళీ నా ఈ రోజుల్లో టైంను గుర్తు చేసింది. ఎందుకంటే ఒక చిన్న బడ్జెట్తో ఈ రోజుల్లో తీశాను. దాని తర్వాత బస్ స్టాప్ అని, దాని తర్వాత ప్రేమ కథ చిత్రం, అట్లా నా జర్నీ స్లోగా స్టార్ట్ అయ్యి ఇవాళ ఎక్కడ ఆగానో నిజంగా ప్రభాస్ గారి దగ్గర ఆగటం అనేది నిజంగా నాకు చాలా ఒక గొప్ప అచీవ్మెంటు. అలాంటి దీంట్లో కూడా నాకు బేబీగా బేబీ లాంటి కథలు కానీ, ఇలాంటి ట్రూ లవర్ కథలు కానీ వచ్చినప్పుడు డెఫినెట్గా మిస్ అవ్వకూడదు అనిపిస్తుంది. ఈ సినిమా నిజంగా ఎందుకు చూడమంటాను చూడమని చెప్తానంటే, నిజంగా ఒక మగాడి బాధ ఎలా ఉంటుందో కరెక్ట్గా చూపించాడు. ఎందుకంటే అమ్మాయిలకి అది చాలా ఈజీగా తీసుకుంటారు, కానీ ఒక అబ్బాయి పెయిన్ మాత్రం ఎంత హార్ట్ టచింగ్ ఉంటుందో. అంటే అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అమ్మాయిలు అమ్మాయిలు వాళ్ళ తప్పు కాదు, ఏ ఫ్రెండ్స్ కలవద్దా ఇది అని అంటారు, కానీ వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఈవి ఈవిడిని ఎవరన్నా ట్రాప్ చేసేస్తాడేమో, నా ప్రేమ దూరం అయిపోద్దని ఒకటి బాధ ఉంటుంది కదా, ఆ బాధే ఈ సినిమా. ఎందుకంటే అంద ఇవాళ ఇవాళ ఉన్న సొసైటీలో తప్పేం లేదు, అందరూ ఫ్రెండ్స్, అందరూ తిరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదన్నా చేయొచ్చు. కానీ దీని అంతటినీ అబ్జర్వ్ చేసేది ఒక లవర్ ఒకడు ఉంటాడు, సిన్సియర్గా లవ్ చేసిన లవరు. కానీ వాడి పెయిన్ వర్ణనాతీతం. ఎందుకంటే వాడి కెరీర్ ఉండదు వాడికి, వాడి ఫ్రెండ్స్ ఇంకా సిగరెట్టు, మందు, ఇంకా ఎక్స్ట్రా, ఇంకా అలాంటి దీంట్లో ఒకడు నిజంగా వాడి ప్రేమను బతికించుకోవడానికి ఏం చేశాడనేది ఈ సినిమా. నిజంగా అలానే ఎవరు తప్పు కాదు, అక్కడ అమ్మాయి తప్పు కాదు, అబ్బాయి తప్పు కాదు, కానీ సిచ్యువేషన్స్, వాళ్ళ మ వాళ్ళ మధ్య జరిగే సీన్స్ నిజంగా అంత యాక్టివ్, అంత పర్ఫెక్ట్గా డైరెక్టర్ రాసుకున్నాడు. నిజంగా సిక్స్ ఇయర్స్ కష్టపడి రాశాడంట, మేబీ అనుభవించి రాసి ఉంటాడు ఇది, లేకపోతే అలాంటి సీన్లు రావు. ఎందుకంటే నేను బేబీ చూసేటప్పుడు కూడా సాయి రాజేష్ అలాగే ప్రతి సీను ఇన్వాల్వ్ అయ్యి రాసుకునేవాడు. మళ్ళీ అలాంటి కంటెంట్ మాత్రం ఈ సినిమాలో చూశాను. ఇలాంటి సినిమా తెలుగు ఆడియన్స్ ఎప్పుడు మిస్ అవ్వరు అనేది నా నమ్మకం. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఆ రోజు ఈ రోజుల్లో తీయడమే. అందుకని యాక్చువల్గా I believe good content. ఆ గుడ్ కంటెంట్ వచ్చినప్పుడు డెఫినెట్గా నేను ముందుకు తీసుకెళ్లాల్సిందే. ఎందుకంటే నేను నా ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయిందే ఏ ఫిలిం బై అరవింద్ అనే సినిమాకి యాక్చువల్గా క్రో కో ప్రొడ్యూస్ చేసినా సరే, అప్పుడు ఆ టైంలో నన్ను బతికిచ్చింది ప్రేమిస్తే అనే సినిమా.
ఆ ప్రేమిస్తే సినిమా వల్లే నేను నిలబడ్డాను. అందుకని తమిళ్ కానీ తెలుగు కానీ ఎక్కడైనా సరే ఒక మంచి లవ్ స్టోరీ పర్ఫెక్ట్గా ఆడియన్స్కి రీచ్ అవుద్దంటే మాత్రం మిస్ అవ్వను. అలాంటి లవ్ స్టోరీని ఈ సినిమా. ఈ సినిమాని తమిళ్లో లవర్గా రిలీజ్ అవుతుంది నైన్త్, టెన్త్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము. ఆ నైన్త్ యాక్చువల్గా ప్రీమియర్ షో చేస్తున్నాము. తప్పకుండా ఈ సినిమా చూడండి. ఈ వ్యాలంటైన్స్ డేకి మీరైతే డెఫినెట్గా లవర్స్ని తీసుకుని వెళ్ళండి, అమ్మాయిల్ని. మీ బాధ చెప్పక్కర్లా, వాళ్ళకి అర్థమైపోద్ది ఈ రెండు గంటలు చూస్తే. ఎందుకంటే రెండు గంటలు వాళ్ళు పక్కన పెట్టి చూస్తే వీడు ఎంత అనుభవించేవాడా, వీడు ఎంత పాపం ఎంత బాధపడుతున్నాడా నా గురించి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. తప్పకుండా అమ్మాయిలు తీసుకెళ్ళండి ఈ సినిమాకి. ఎంటైర్ ఫ్యామిలీస్ వెళ్ళి చూడొచ్చు. ఒక్క చిన్న వల్గారిటీ కూడా ఒక్క ఏది ఉండదు. I'm promising you. డెఫినెట్గా ఒక మంచి సినిమానైతే చూడబోతున్నారు ఈ ఫిబ్రవరిలో. Don't miss it. Thank you, thank you so much. మీరు అలాగే బ్లెస్ చేస్తూ ఉండండి. వస్తుంది డెఫినె అయ్యే అవి ఆ దాని గురించి నేను మాటల్లో చెప్పలేను, అవి నా చేతల్లో చూపించాల్సిందే.
అంటే మరి Valentine's Day update.
డెఫినెట్గా ఈ you will see what I'm. Thank you.
Wow, okay. సంక్రాంతికి మాత్రం ఫ్యాన్స్కి కళ్ళారా చూసుకోవడానికి ఒక సూపర్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. వ్యాలంటైన్స్ డేకి కూడా ఏదన్నా ప్లాన్ చేస్తే <laughs> మారుతి గారు అప్డేట్ update.
కాదు, నాకు యాక్చువల్గా
ఇక్కడ చాలామంది రెబల్ స్టార్ ఫ్యాన్స్ నాకు వచ్చి సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టారండి. మారుతి గారి ఈవెంట్లో రాజా సాబ్ నెక్స్ట్ అప్డేట్ అయ్యింది. మొన్న భీమవరం వెళ్ళి మంత్లీ ఒక అప్డేట్ ఇస్తా అని చెప్పారంట. సార్ ఫిబ్రవరి వచ్చింది, ఎస్కేఎన్ గారు పక్కనే ఉంటారు కదా అడగండి అని చెప్తున్నారు. అదే వాళ్ళ క్వశ్చన్ అడుగుదామని.
లేదు లేదు అంటే యాక్చువల్గా మంత్లీ ఒక అప్డేట్ అన్నామని చెప్పి ఏది పడితే అది ఇచ్చేయలేం కదా. ఎరా ఇది కూడా ఒక అప్డేట్ అంటారు, మళ్ళీ అది కూడా ప్రాబ్లమే. అందుకని డెఫినెట్గా ఒక మంచి అప్డేట్ అయితే ఒకటి ఇస్తాము. అది ఏంటనేది కొంచెం వెయిట్ చేయండి, నేను కొంచెం డిస్కస్ చేసుకుని డెఫినెట్గా ఇస్తాను. ఫ్యాన్స్ అందరూ నిజంగా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు నాకు సోషల్ మీడియాలో కానీ. అది మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే, మీ ఎనర్జీ ఇలాగే ఇస్తే మీరు అనుకున్నది తీసుకొచ్చి మీరు అనుకున్న దానికంటే టెన్ పర్సెంట్ ఎక్కువ పెట్టి మీ ముందుకు తీసుకొస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రామిస్ చేస్తున్నా. Thank you.
Thank you, thank you so much. Maruthi.